Hello dear aspirants, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో బీసీ స్టడీ సర్కిల్స్ ఆధ్వర్యంలో group one, group two, group three, group four అట్లాగే సెంట్రల్ ఎగ్జామినేషన్కి సంబంధించిన నోటిఫికేషన్లకు ఉచిత కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో రీసెంట్గానే బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఒక ఆర్ఆర్బీ బ్యాచ్ అనేది కంప్లీట్ కావడం జరిగింది. బట్ ఆ గ్యాప్లోనే మరొక నోటిఫికేషన్ వచ్చింది. ఎవరైతే గ్రూప్స్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతున్నారో అది వన్ కావచ్చు, టూ కావచ్చు, త్రీ కావచ్చు, ఫోర్ కావచ్చు, ఈ నాలుగింటితో పాటు ఆర్ఆర్బి అట్లాగే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి అట్లాగే బ్యాంకింగ్కు సంబంధించిన కోచింగ్ తీసుకోవాలనుకున్న ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఇది ఒక మంచి సదావకాశం అండి. వాస్తవానికి దాదాపు ఈ మధ్య కాలంలో ఇది లాంగ్ టర్మ్ బ్యాచ్గానే కన్సిడరేషన్ చేయొచ్చు. Because of ఐదు నెలల కోచింగ్ అనేది జరుగుతుందండి. ఎస్, మీరు ఎక్కడైనా కానీ ఆదిలాబాద్ టు హైదరాబాద్ ఎక్కడ వెళ్ళినా కానీ ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో మీరు గ్రూప్స్ కోచింగ్ అనుకుంటే మినిమం నాలుగు నుంచి ఐదు లేదా ఆరు నెలల కంక్లూడ్ చేస్తారు. సో అట్లాగే ఒక ప్రభుత్వ స్టడీ సర్కిల్లో లాంగ్ టర్మ్ బ్యాచ్ని మన బీసీ స్టడీ సర్కిల్స్ మనకు ఆఫర్ చేస్తున్నాయండి. ఐదు నెలలంటే దాదాపుగా సిలబస్ అనేది పరిపూర్ణంగా కంప్లీట్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది ఒక మంచి సదావకాశం. Interested aspirants, already preparation continue చేస్తున్న వాళ్ళు లేదా కొత్తగా చేయబోయే వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఏం చేయాలంటే మనకి ఇక్కడ ఉన్న బీసీ స్టడీ సర్కిల్ అఫీషియల్ వెబ్సైట్ని ఫాలో చేయండి. ఈ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళేసేసి అప్లై చేయాలండి. T G B C study circles dot gov dot in అనేది వెబ్సైట్ అండి. ఎస్, ఈ నెల పదహారవ తేదీ నుంచి ఆగస్టు పదకొండు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసిన దాని తర్వాత దాంట్లో ఉన్న మెరిట్ రిజర్వేషన్ ఆధారంగా ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. ఎవరైతే ఎంపిక అవుతారో ఆగస్టు మంత్లో ఈ కోచింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. దాదాపు ఐదు నెలల కోచింగ్ అంటే నూట యాభై రోజుల కోచింగ్ అనేది మనకు అందిస్తారండి. అదేవిధంగా ఈ ఐదు నెలలు ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున స్టైఫండ్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మంచి అవకాశం. ప్రతి నెల వెయ్యి అంటే దాదాపు ఒక ఐదు వేల రూపాయలు వస్తాయి. ఐదు వేల రూపాయలతో కావాల్సిన బుక్కులను కూడా కొనుక్కోవచ్చు. ఇటు కోచింగు అటు బుక్కులు, అట్లాగే అందులో కూడా వీకెండ్ ఎగ్జామినేషన్స్ అనేవి కూడా జరుగుతాయండి. సో అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో నిష్ణాతులైన ఎక్స్పర్ట్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తోటే ఈ క్లాసెస్ అన్నీ చెప్పడం అనేది జరుగుతుంది. దాదాపుగా రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో జరిగిన నోటిఫికేషన్లో ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ ఈ ప్రభుత్వ స్టడీ సర్కిల్స్ నుంచి రావడం అనేది జరిగింది. సో ఈ అవకాశాన్ని ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఇంకేదైనా మీకు డౌట్ ఉన్నా కానీ హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేయొచ్చు. లేకపోతే మీ జిల్లాకు సంబంధించిన బీసీ స్టడీ సర్కిల్ డైరెక్టర్ని ఒక్కసారి అప్రోచ్ అయిపోతే మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చెప్పడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదు ఇంకేదైనా ఈజీగా కావాలనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. నేను దానికి తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.